వాతావరణ మార్పుల వల్ల వ్యవసాయ రంగంలో వస్తున్న విప్లవాత్మక మార్పుల నేపథ్యంలో అనేక ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానం తెరపైకి వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా, ప్రత్యేకించి భారతదేశంలో వ్యవసాయ అనుబంధ రంగాల్లో అన్నదాత సేవలో నిమగ్నమవుతున్న అంకుర కేంద్రాల ప్రాధాన్యత పెరుగుతోంది. కేంద్ర రాష్ట్రాలు కూడా ఇతోధికంగా ప్రోత్సహిస్తున్న వేళ Hyderabad Rajendra Nagar National Academy of Agriculture Research Management నార్మ్లో రెండు రోజుల పాటు జరిగిన జాతీయ సదస్సు అంకుర కేంద్రాల ప్రదర్శన విజయవంతంగా ముగిసింది. వ్యవసాయ, ఉద్యాన, పాడి, పౌల్ట్రీ, మత్స్య పరిశ్రమకు సంబంధించిన ఉత్పత్తులు, సరికొత్త యంత్రాలు సదస్సులో విశేషంగా ఆకట్టుకున్నాయి.
దేశంలో సుస్థిర వ్యవసాయం దిశగా అడుగులు పడుతున్నాయి. వాతావరణ మార్పుల నేపథ్యంలో వ్యవసాయాన్ని లాభసాటిగా తీర్చిదిద్దేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థలు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా, ప్రత్యేకించి భారతదేశంలో పెరుగుతున్న జనాభా వల్ల ఆహార భద్రత సవాల్గా మారింది. ఈ పరిస్థితుల్లో పోషకాహార లభ్యత, రైతుల కష్టాన్ని తగ్గించడం, వారి ఆదాయాన్ని మెరుగుపరచడం పెద్ద సవాల్గా మారిన వేళ వ్యవసాయ అంకుర కేంద్రాల పాత్ర గణనీయంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా హైదరాబాద్ రాజేంద్రనగర్లోని National Academy of Agricultural Research Management NAARM ప్రాంగణంలో భారతదేశంలో స్థిరమైన వ్యవసాయ అంకుర కేంద్రాలను నిర్మించడం అనే అంశంపై రెండు రోజుల పాటు జాతీయ సదస్సు, ప్రదర్శన జరిగింది. నార్మ్లో జరిగిన సదస్సుకు తెలుగు రాష్ట్రాల అంకుర కేంద్రాల వ్యవస్థాపకులు, యువ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, యువత, విద్యార్థులు, పరిశోధకులు, రైతు ఉత్పత్తిదారుల సంస్థల సీఈఓలు, డైరెక్టర్లు, రైతులు, మహిళలు తరలివచ్చారు. ఈ సందర్భంగా వ్యవసాయ అనుబంధ రంగాల్లో పదిహేను డొమైన్లలో ఏర్పాటు చేసిన అంకుర కేంద్రాల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, రాజస్థాన్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ సహా ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి డెబ్బై ఐదు అంకుర కేంద్రాల నిర్వాహకులు తమ వినూత్న ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానం, యంత్రాలు, చిరుధాన్యాల ఉత్పత్తులు, సేంద్రియ ఆహారోత్పత్తులు, ఇతర పరిష్కారాలను ప్రదర్శించారు.
చాలా మంది ప్రొఫెషనల్స్ వచ్చారు. వాళ్ళ వర్డ్ ఆఫ్ మౌత్ వల్ల వాళ్ళకి చాలా మంచి ఎక్స్పోజర్ వస్తుంది. అండ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చి చాలా బాగా నేర్చుకోవచ్చు. అక్కడ చాలా మంది ప్రొఫెషనల్స్ వచ్చారు. చాలా టెక్నాలజీ గ్యాప్ ఎక్కడైతే మార్కెట్లో గ్యాప్ ఫిల్లింగ్ ఎక్కడెక్కడ చేయొచ్చు అని చాలా విషయ విషయాలు డిస్కస్ చేశారు. దాని దాని నుంచి స్టూడెంట్స్ బాగా నేర్చుకోవచ్చు.
So one of our product is Madugula halwa. అది అక్కడ వన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి Age old traditional వైజ్గా అక్కడ వస్తుంది. So it is made up of wheat milk it is made up of wheat milk. ఇందులో dry fruits and ghee and jaggery వేస్తారు. అండ్ ఇది అక్కడ ఇప్పుడు ప్రెసెంట్ దీనికి జిఐ ట్యాగ్ రావడానికి కూడా ఇది ట్రై చేస్తున్నారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అండ్ అక్కడ ఇది వచ్చేసి ట్రైబల్ ఏరియా, పాడేరులో ఉన్న ట్రైబల్ ఏరియా నుంచి తీసుకున్న పసుపు. It's double polished turmeric bulbs అనమాట. సో ఇందులోనే మాకు ఇంకా two two kinds of varieties ఉన్నాయి, double polished turmeric fingers and bulbs and unpolished turmeric fingers and bulbs. And మేము మిల్లెట్స్ కూడా డీల్ చేస్తూ ఉంటాము. పాడేరులో ఉన్న మా ఫార్మర్స్ ఎవరైతే సభ్యులుగా చేరారో వాళ్ళ దగ్గర నుంచి మేము అవి ప్రొక్యూర్ చేసి ఫుడ్ హిల్కి వచ్చిన తర్వాత మేము దాన్ని మార్కెటింగ్ చేస్తూ ఉంటాము.
దేశంలో పెరుగుతున్న జనాభా, మారుతున్న ప్రజల అలవాట్లు, అభిరుచులు దృష్ట్యా పోషకాహార భద్రత, సమతుల ఆహారం కీలకంగా మారిన నేపథ్యంలో వ్యవసాయ రంగంలో సవాళ్లు అధిగమించేందుకు అంకుర కేంద్రాలు సేవలు ఎంతో దోహదపడుతున్నాయి. ప్రజారోగ్యం దృష్ట్యా సేంద్రియ వ్యవసాయం, ఉద్యాన, పాడి, పౌల్ట్రీ, మత్స్య వంటి రంగాల్లో సురక్షితమైన ఆహారం ఉత్పత్తి దిశగా యువత, ఔత్సాహికులు, అంకుర కేంద్రాల వ్యవస్థాపకులు తమ సేవలందించేందుకు కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో కృత్రిమ మేధ, I O T, block chain, satellite drone, robotic technology వంటి సాంకేతికతలు పూర్తి స్థాయిలో అందిపుచ్చుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. వ్యవసాయంలో పెట్టుబడి వ్యయం, కూలీల కొరత వేధిస్తున్న నేపథ్యంలో ఈ ట్రాక్టర్, బ్యాటరీ ఆధారిత ట్రాక్టర్, రిమోట్ యంత్రాలు సహా కూరగాయలు, పండ్ల తోటలు, పౌల్ట్రీ, ఆక్వా రైతులకు లాభదాయకమైన సౌర కుటీరం, రుచికరమైన బహుళ పోషకాలైన చిరుధాన్యాల ఉత్పత్తులు, దేశీయ బియ్యం ఇలా అనేక నూతన ఆవిష్కరణలు నార్మ్ సదస్సులో విశేషంగా ఆకట్టుకున్నాయి. నవీన వ్యవసాయానికి సంబంధించి వినూత్న, సృజనాత్మక ఆలోచనలు, ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానం, పనిముట్లను ఆయా అంకుర కేంద్రాల వ్యవస్థాపకులు ప్రదర్శించి పాన్ ఇండియా స్థాయిలో రైతులకు తమ సేవలందించేందుకు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామంటూ భరోసా ఇచ్చారు.
బేసికలీగా ఫార్మర్కి కరెక్ట్ విలేజెస్లో మనకి కరెక్ట్గా పవర్ ఉండదు. సో వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల మోటార్స్ బాగా ఖరాబ్ అయిపోతుంటాయి. అండ్ లేబర్ ఏమో ఇప్పుడు విలేజెస్ నుంచి సిటీస్కి అందరు వచ్చేస్తున్నారు, సో లేబర్ ఉండదు. సో ప్రతిదానికి ఫార్మర్ లేబర్ పైన డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈ ఈ సొల్ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మేము స్మార్ట్ మోటార్ మేనేజ్మెంట్ అని ఒక సొల్యూషన్ని బిల్డ్ చేసాం. సో దీనివల్ల ఏంటంటే ఫార్మర్ ఎక్కడి నుంచైనా సరే తన మోటార్ని త్రూ మొబైల్ ఫోన్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు. దానివల్ల ఎక్కడ అదే ఎక్కడికి ఎవరిపైన డిపెండ్ అవ్వనక్కర్లేదు. ప్లస్ ఈ వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ రావడం వల్ల మోటార్లు ఖరాబ్ అవుతాయి కదా, సో ఆ రిస్క్ కూడా తగ్గిపోతుంది అనమాట.
ఎవ్రీ ఫార్మర్ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే nearly thirty to forty percent input cost తగ్గించడమే మా ముఖ్య ఉద్దేశము. అది కూడా నియర్లీ ప్రాపర్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇవ్వడం రైతులకి. అలా సో ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరు ఆర్గానిక్ ఫార్మింగ్ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మాట్లాడుతున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్కి కావాల్సిన ప్రాపర్ Agriculture inputs అనేది మార్కెట్లో దొరకట్లేదు. So Khetari dot com is a single stop solution. You can get every organic product.
వాతావరణ మార్పుల నేపథ్యంలో ఏఐ, ఐఓటీ, బ్లాక్ చైన్ వంటి సాంకేతికతలను నార్మ్ ఏ ఐడియా ఇంక్యుబేటర్ ప్రోత్సహిస్తోంది. అత్యాధునిక సాంకేతికతను స్థిరత్వంతో అనుసంధానించడానికి యత్నిస్తున్న స్టార్టప్లకు శిక్షణ సహా ఫండింగ్ కోసం బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలను ఒప్పించడం ద్వారా సాయం చేస్తూ ముందుకెళుతోంది. అగ్రిటెక్ స్టార్టప్లు పెట్టుబడిదారులను ఆకర్షించడంలో సహాయపడుతోంది. నార్మ్ ప్రదర్శనలో farm Saudi electrical robo tractor అబ్బురపరిచింది. ఒక్క రోజులో ఆరు నుంచి పది గంటల చొప్పున నాలుగు నుంచి ఎనిమిది ఎకరాల వరకు సులభంగా దున్నడం లేదా గొర్రు తీయడం వంటి పనులు చేయగలగడం దీని ప్రత్యేకత. అలాగే ఈ జెబు పేరిట ఐనా వగో మెషిన్స్ లిమిటెడ్ ప్రవేశపెట్టిన ఎలక్ట్రానిక్ నానో ట్రాక్టర్ విశేషంగా ఆకట్టుకుంది. బ్యాటరీతో నడిచే ఈ ట్రాక్టర్ పొలంలో seeding, spraying, rotavating, weeding, organic mulching, inter farm logistic movement లాంటి పనులు చేస్తూ బహుళ ప్రయోజనకారిగా పనిచేస్తుందని వ్యవస్థాపకులు వైభవ్ తెలిపారు.
మా బ్యాటరీ ఆపరేటెడ్ ఎక్విప్మెంట్ అనమాట. ఇది అగ్రికల్చర్కి సంబంధించిన బ్యాటరీ ఆపరేటెడ్ ఎక్విప్మెంట్. సో ఇందులో మీరు వచ్చేసి దీంట్లో ఇది మెట్ట మెట్ట భూములు అంటే డ్రైల్యాండ్ అగ్రికల్చర్ ఏదైతే ఉంటుందో వాటన్నిటికీ కూడా ఇది అన్ని విధాలా సహ సహాయపడుతుంది. అంటే ఇందులో విత్తనం వేసుకోవడం దగ్గర నుంచి స్ప్రేయింగ్ చేసుకోవడం దగ్గర నుంచి గొర్రెలు గుంటకలు వాడుకోవడం, విత్తనాలు గొర్రె వేసుకోవడం, అట్లాగే మన రోటోవేటర్ కానీ మల్చింగ్ కానీ, అండ్ మోరోవర్ ఇది రీజనరేటివ్ అండ్ సస్టైనబుల్ అగ్రికల్చర్కి మోస్ట్ సూటబుల్ ఎక్విప్మెంట్ అనమాట. సో ఇందులో ఇదే ఏంటంటే ఇది ఫైవ్ కిలోవాట్ బ్యాటరీతో నడుస్తుంది. దీంట్లో మీరు మీరు వచ్చేసి ఒకసారి ఛార్జింగ్ పెట్టడానికి మూడు గంటలు పడుతుంది. బట్ పెట్టిన తర్వాత దీని పరితరం ఏంటంటే నాలుగు గంటల నుంచి పన్నెండు గంటలు. లోడున్న వర్క్ వేసుకుంటే నాలుగు ఐదు గంటలు, ఈ గుంటకలు ఇవి వేసుకుంటే ఐదు ఆరు గంటలు, స్ప్రేయింగ్ అయితే కనుక పది గంటల పైన మీకు దీంట్లో రా దిగు దీని వర్కింగ్ అవర్స్ అనేవి ఉంటాయి.
వ్యవసాయం ఆధునిక సొబగులు అద్దుకుంటున్న వేళ పర్యావరణహిత నవీన సాగు కోసం ఆయా సేవలన్నీ అందించేందుకు వినూత్న ఆవిష్కరణలు, అంకురాలకు నార్మ్ ఆర్థిక చేయూతను ఇచ్చి ప్రోత్సహిస్తోంది. జాతీయ స్థాయిలో ప్రజా ఉపయోగకరమైన వ్యవసాయ, ఆర్థిక, రైతు సంక్షేమ విధానాల రూపకల్పన కోసం కేంద్ర ప్రభుత్వం నార్మ్ను థింక్ ట్యాంక్గా ప్రకటించింది. ఈ నేపథ్యంలో సంస్థ డైరెక్టర్ డాక్టర్ చెరుకుమల్లి శ్రీనివాసరావు ప్రత్యేక చొరవతో అనేక కార్యక్రమాలు, శిక్షణలు సాగుతున్నాయి. దేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో గ్రామీణ రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంస్థలను చేరుకోవడానికి ఉన్న సవాళ్లను అధిగమించేందుకు కృషి చేస్తున్నారు. సుస్థిర వ్యవసాయంలో అంకుర కేంద్రాల దోహదం అనే థీమ్తో వినూత్న ఆవిష్కరణలకు చక్కటి వేదికగా జరిగిన ఈ జాతీయ సదస్సు ప్రదర్శన విజయవంతమైందని నార్మ్ వర్గాలు సంతోషం వ్యక్తం చేశాయి.
మా టెక్నాలజీ బిజినెస్ ఇంక్యుబేటర్ ఏ ఐడియా వాళ్ళు దాదాపు సెవెంటీ ఫైవ్ స్టాల్స్ ఇక్కడ పెట్టారు. ఈ స్టాల్స్ పెట్టిన వాళ్ళందరూ మా దగ్గర ఇంక్యుబేట్ అయిన వాళ్ళే. వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉన్నారు. కొంతమంది అగ్రి ఇన్పుట్స్లో ఉంటే, కొంతమంది క్రాప్ ప్రొటెక్షన్లో ఉంటే, కొంతమంది టెక్నాలజీస్లో ఉన్నారు, కొంతమంది రోబోటిక్స్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, కొంతమంది straight into dry land అగ్రికల్చర్లో ఉన్నారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఏ ఐడియాలో ఇంక్యుబేట్ అయిన వాళ్ళందరూ ఇవాళ స్టాల్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ చూడటానికి డిఫరెంట్ కాలేజెస్, అగ్రికల్చరల్ కాలేజెస్ నుండి స్టూడెంట్స్ రావటం జరిగింది. అలాగే ఫార్మర్స్ ఇక్కడ దగ్గరలో నల్గొండ జిల్లా నుండి, అలాగే కరీంనగర్ జిల్లా నుండి, అలాగే ఈ దగ్గర జిల్లాల దగ్గర నుండి కూడా ఫార్మర్స్ ఇక్కడికి వచ్చి ఈ టెక్నాలజీస్ గురించి తెలుసుకుంటున్నారు.
దేశంలో అగ్రిటెక్ స్టార్టప్ల భవిష్యత్తు, ప్రత్యేకించి సుస్థిరమైన అంచనాలు పెరుగుతున్న నేపథ్యంలో వ్యవసాయంలో చెప్పుకోదగ్గ ప్రభావం చూపే సాంకేతికతలు అన్నదాతలకు ఇతోధికంగా దోహదపడతాయి. వాతావరణ మార్పుల నేపథ్యంలో వినూత్న ఆవిష్కరణలు, సాంకేతిక పరిజ్ఞానం, యంత్రాలు అందుబాటులోకొస్తే పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయి. ఉత్పత్తి, ఉత్పాదకత, రైతు ఆదాయం పెరిగి వ్యవసాయం లాభసాటిగా మారుతుంది. ఈ క్రమంలో వ్యవసాయ రంగంలో వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్న వ్యవసాయ పట్టభద్రులు, యువ పారిశ్రామికవేత్తలకు నార్మ్ ఏ ఐడియా ఇంక్యుబేటర్ లాభాపేక్ష లేకుండా దన్నుగా నిలుస్తూ ఉండడం విశేషం.